ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇండిపెండెంట్గా నిలబడేటువంటి పార్టీ వాళ్ళు కూడా వివిధ రకాల శైలిలో ప్రచారం చేస్తున్నారు. ఎవరు పార్టీ గెలిచే అవకాశం ఉందన్న?
ఇప్పుడు ప్రచారం అందరు చేస్తారు అన్న, ప్రచారం అయితే హండ్రెడ్ పర్సెంట్ అందరు చేస్తారు, ఇండిపెండెంట్ చేస్తారు, పార్టీలు చేస్తారు. ఇప్పుడు గెలిచే పార్టీ ఒకటే ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ పార్టీ పక్కా గెలుస్తుంది.
మరి వాళ్ళేంది కాంగ్రెస్ పార్టీ మేము లక్ష మెజారిటీ వస్తుందని అంటారు.
ఇప్పుడు ఎట్లా వస్తుందో వాళ్ళకి అడగాలి మీరు, ఎట్లా లక్ష మెజార్టీ వస్తుంది అని చెప్పి.
అంటే వాళ్ళు లక్ష మెజారిటీ వస్తుంది మాకు జూబ్లీహిల్స్లో, మేము ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాం కాబట్టి ప్రజలు సంతోషంగా ఉన్నారు అంటారు.
అవునా నా ఏ ఆరు గ్యారెంటీలు అమలు చేసి అని చెప్పి లక్ష మెజార్టీ వస్తుంది? తులం బంగారం ఎక్కడ పోయింది? రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం ఎక్కడ పోయింది? ఐదు వందల గ్యాస్ ఎక్కడ పోయింది? అన్నీ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చింది కదా, అక్కడ అన్నీ పోయినాయి కదా. మళ్ళీ ఇక్కడ అది అడగాలి కదా. పింఛన్ వాళ్ళకు రెండు వేలు నాలుగు వేలు చేస్తాన్నారు, అది ఏమైంది? వికలాంగులకు ఆరు వేలు చేస్తాన్నారు, అది ఏమైంది? అన్నీ ఇచ్చినారా? అన్నీ ఎవరికి ఇచ్చిండు?
ఇస్తున్నా అంటారుగా మరి
అరే ఇస్తున్నా, మాకెవరికి వస్తుందో చెప్పండి.
మీకు రావట్లే ఇంట్లో? ఇంట్లో ఉన్న పెద్దోళ్ళకి పింఛన్ వస్తుందా?
ఇప్పుడు ఎవరికి వస్తలేదు పింఛను, వచ్చినా రెండు వేలే వస్తుంది కేసీఆర్ పింఛను.
ఏమన్నా అడిగిరా మరే పెన్షన్ కోసం అప్లికేషన్ పెట్టుకురా?
ఇప్పుడు మళ్ళీ ఆరు వేలకి నాలుగు వేలకి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలా?
అదే ఇప్పుడు పెన్షన్ కోసం కానీ
ఇప్పుడు నేనేమంటున్నా, ఆల్రెడీ మీకు పింఛన్ వస్తుంది, వాళ్ళకి ఇంక్రీజ్ చేస్తే అమౌంట్ ఇంక్రీజ్ లేకపోతే పడిపోతుంది కదా. ఇప్పుడు నేనేమంటున్నా అంటే అదే కాంగ్రెస్ నాయకులకు మీరు అడగాలి.
అంటే ప్రజా దర్బార్ అని చెప్పేసి బుధవారం శుక్రవారం పెట్టిరు కదా, అక్కడ మీకు ఏమైనా సమస్యలు ఉంటే అక్కడికి వచ్చి నన్ను అడగండి, మంత్రులందరం మీకు అందుబాటులో ఉంటామని అన్నారు.
మాకు తెలుసు, ప్రజా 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 దర్బార్ పెట్టినారు. ప్రజా దర్బార్లో కుప్పలు కుప్పలు అప్లికేషన్ ఉన్నాయి, దాంట్లో పెట్టుకున్నారు. ఇంతవరకు ఒక అప్లికేషన్ కూడా సమాధానం లేదు. చాలా సమస్యల మీద పబ్లిక్ పోయి నిలబడి గంటలు గంటలు సేపు నిలబడి అక్కడ ఇచ్చి వచ్చింది. అది ఒక కొన్ని దినాలు మాత్రమే ప్రజావాదం నడిచింది, దాని తర్వాత అన్నీ బంద్ అయిపోయింది. అది ఇప్పుడు నడుస్తలేదు కదా.
అప్లికేషన్ తీసుకున్నాక అధికారులు ఏమంటారు?
ఏమంటారు, తీసుకున్నారు, ఖతం అయిపోయింది. వాళ్ళు ఏమన్నా అంటే డబ్బులు లేవు, ఫండ్ శాంక్షన్ అయితే మేము చేస్తాం భయ్, చేస్తాం పని అంతే. అధికారులు ఏమంటలేరు, పని చేస్తామంటారు అంతే. ఎన్ని సక్కడ కొట్టినా పని చేస్తామంటారు, పని అయితే అయితే లేదు.
రైట్. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్ మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. ఏం మంచి పనులు చేసిండు ఆయన అంటే ఏం చెప్తారు?
ఎందుకు చేయలే? మన బస్సులో పనిచేసిండు, మీద గ్రౌండ్ చేపించిండు, పెద్ద గ్రౌండ్ పబ్లిక్కి వాకింగ్ చేయడానికి, పెద్ద పండుగ నమాజ్ ముస్లింలకు ప్రేయర్ చేసుకోవడానికి ఈద్గా లెక్క తయారు చేసిండు. బతుకమ్మ వస్తే అక్కడ బతుకమ్మ ఆడడానికి ఆ గ్రౌండ్ తయారు చేసిండు. మళ్ళీ క్రిస్టియన్స్ మా సోదరులకు అక్కడ పోయి క్రిస్టమస్ చేసుకోవడానికి కూడా పెద్ద గ్రౌండ్ కాపాడిండు, పది ఎకరాలు జగా కాపాడిండు. ఈ టైంలో వేరే ఉంటే కబ్జా అయిపోతుండే, ఇల్లు కట్టి అయిపోతుండే. ఇంకో ఢిల్లీ సెంటర్ కట్టించిండు, మా దగ్గర రిజర్వాయర్ కట్టిపించిండు. ఇంకేం కావాలి, ఇంకా ఏం పని చేయాలి ఇంకా చెప్పండి.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీ సోదరులు చాలా మంది ఉన్నారు. ఈ ఓట్లన్నీ ఎటుపడే అవకాశాలు ఉన్నాయన్న?
నేనేమంటా అన్న, ప్రతిసారి ముస్లింలకు టార్గెట్ పెట్టేది ఏంది చెప్పండి. నేనేమంటా అంటే
అంటే ముస్లింలు అంటే ఇక్కడ ఎక్కువగా ముస్లిం ఓట్లు లక్ష దాదాపు లక్ష ముప్పై వేల ఓట్లు ఉన్నాయి కాబట్టి అడుగుతున్నాను.
అరే నేనేమంటే అవునన్నా, నేనేమంటున్నా అంటే ముస్లింలకు టార్గెట్ చేసి నేనేమంటా లక్ష ఇరవై వేలు ఇప్పుడు ఇవాళ కొత్త కాదు కదా కాన్స్టిట్యున్సీలా, ఇప్పుడు కొత్త టూ థౌజండ్ నైన్ నుంచి ముస్లిం అంతే ఉన్నారు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కడు వచ్చి ముస్లిం మీద ఎందుకు అట్లా మా మీద అంత అంతగానే ఎందుకు చేస్తుర్రు?
ముస్లింలకు తెలుసు ఎవరు పని చేసిరు వాళ్ళకు కొట్టేస్తారు.
అంటే ముస్లింలకి ఎక్కువ ఎవరు చేసిరండి?
కేసీఆర్ గారు నేనేమంటా అన్నా, ముస్లింలకు బెనిఫిట్ అయిందంటే కేసీఆర్ గవర్నమెంట్లో అయింది, అది ముస్ ప్రతి ముస్లింకు తెలుసు.
అంటే ఏం చే ఏమైంది కేసీఆర్ పాలనలో?
కేసీఆర్ పైన గవర్న స్కూల్స్ ఓపెన్ చేసిండు, మైనార్టీస్ షాదీ ముబారక్ ఇచ్చిండు, అడగకుండా ఇచ్చిండు. ఇచ్చిందా లేదా మీరు చెప్పండి. మళ్ళా ముస్లింలకు అది ఇచ్చిండు, అన్నీ చేసి బాగానే చేసిండు కదా. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు ఇచ్చిండు, పింఛన్లు ఇచ్చిండు, అని ప్రతి ఇంటికి ప్రతి దానికి డోర్కి వాళ్ళకి బెనిఫిట్ అయింది కదా ముస్లింలకు.
నిన్న జరిగినటువంటి ఒక రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాత్రం కాంగ్రెస్ను గెలిపియకపోతే సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తానని అన్నాడు. దాన్ని ఎట్లా చూడొచ్చు అంట?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఓ ఓటు కోసం సంక్షేమ అట్లా కేసీఆర్ గారు అట్లా మాట్లాడలే కదా. ఎప్పుడు చూసినా కేసీఆర్ గారు ప్రజల కోసం మాట్లాడిండు కానీ నేను ఆపేస్తా అది ఆపేస్తా తప్పు మాటలు అవి. ఆ ప్రజలు
ఎందుకు అట్లాంటి వైఖరి, అట్లాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది?
ఆయన ఆయనకు ఆ మనసుకు తెలియాలి, ఆయన ఎందుకు ఓడిపోతా అని చెప్పి ఆ మనసులో గెలిపియాలని చెప్పి మాట్లాడుతున్నామో. ఆయనకు అది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోయింది సీఎం గారికి కూడా. నేనేమంటున్నా అది మాటలు తప్పు అది. మీరు సంక్షేమాలు ఆపేస్తారు అది ఆపేస్తారు, ఈ రాజ్యాంగం ఇది మీరు ఇస్తే కాదు, ఒక ఒక రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడిపిస్తున్నారు మీరు. ఒక ఉన్నత పదవిలో ఉండి అట్లా మాట్లాడే తప్పది. ప్రజలకు భయభ్రాంతులం చేసి మేము ఇవ్వకపోతే మేము ఓటు వేయకపోతే ఎట్లా అని అది అది ఏం చేస్తున్నారు, మళ్ళీ ఈసీ గారు ఏం చేస్తున్నారు, మళ్ళీ ఎలక్షన్ కమిషనర్ ఏం చేస్తున్నారు చూడాలి కదా. కొంచెం వేరే బీఆర్ఎస్ పార్టీ ఏదైనా మాట్లాడితే ఇమీడియట్లీ వాళ్ళ మీద కేసులు అవుతున్నాయి, వాళ్ళ మీద ఏమో చేస్తుర్రు.
కేసులు అవుతున్నాయా?
మళ్ళా సోషల్ మీడియా ఏదో పోస్ట్ పెడితే తీసుకుపోయి లోపలేస్తుర్రు. మళ్ళీ ఈయన అంత పెద్ద టోటల్లీ మాట్లాడుతున్నాను ప్రజలకు అది ఇయ్యను ఇది ఇయ్యను అంటే ఎట్లా చెప్పండి. దానికి ఎలక్షన్ కమిషన్ కనిపిస్తలేదా?
ఇప్పుడు అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు కదా ముస్లిం ఓట్లు, ఎందుకంటే మా మా కమ్యూనిటీకి చెందిన క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు అని చెప్పేసి ఏమన్నా ఈ ఓట్లు వేరే అటు ఇటు చీలే అవకాశం ఉందా?
చూడాలి. నేనేమంటా అంటే హజరుద్దీన్కి మినిస్టర్ ఇచ్చింది ఎవరు ఒత్తిళ్ళ వల్ల? ktr ప్రతిసారి మాట్లాడి ktr గారు మాట్లాడి మాట్లాడి ఆ మినిస్టర్ వచ్చింది. మైనార్టీస్ కూడా మేము కూడా మా దగ్గర మా వాడు ఎవరు లేరు లేరు అంటే ఆ భయపడి ఆ మినిస్టర్ ఇచ్చిండు. అది కూడా కన్ఫర్మ్ ఏం లేదు. అది అది ఎప్పుడు కూడబెడతాడో ఎప్పుడు కూర్చోబెడతాడో తెలియదు. ఎమ్మెల్సీ కూడా కన్ఫామ్ కాలే పాపం. ముస్లింలకు అందరికీ తెలిసిపోయిందన్న. నేనేమంటా అంటే ముస్లింలకు అట్లా ఏం లేదు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు కూడా ఉన్నారు మా వాళ్ళ దాంట్లో. ప్రతి వాళ్ళు దా వచ్చి ముస్లింలకు టార్గెట్ పెట్టుకోవద్దు. ముస్లింలకు తెలుసు ఎవరికి పని చేస్తే వాళ్ళకే ఓటేస్తారు. కేసీఆర్ గారు ఏం పని చేసింది, కాంగ్రెస్ ఏం పని చేసింది అందరికీ తెలుసు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు మా ముస్లిం గురించి మాట్లాడ వేరే క్యాష్ వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు టార్గెట్ పెట్టేది ముస్లిం ముస్లిం అంటే ఎట్లా? దాంట్లో ఎస్సీస్ ఉన్నారు, బీసీస్ ఉన్నారు, ప్రతి మా మా సోదరు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతలేరు?
వాళ్ళ ఓట్లు ఎటు పడేటట్టు ఉంది మరి?
వాళ్ళ ఓటు కూడా బీఆర్ఎస్కే పడుతుంది.
ఇప్పుడు మామూలుగా నేను అనేది ఏంటంటే ఎక్కువ మెజారిటీ మా పాపులేషన్ ఉన్నది ముస్లిం కాబట్టి వాళ్ళ గురించి చెప్పినాం.
అవునన్నా,
ఇప్పుడు మిగిలిన, ఇప్పుడు నువ్వు అడిగినట్టు నేను కూడా అడుగుతున్నా. ఇప్పుడు ఏంటంటే మామూలుగా ముస్లిం అనే కాదు, ఇక్కడ మిగిలినటువంటి సామాజిక వర్గాల ఓట్లు కూడా ఎవరికి పడే అవకాశాలు ఉన్నాయి?
అట్లా చెప్పండి, నేను చెప్తా. నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయి. నాలుగు లక్షల ఓట్ల మూడు ఒక లక్ష లక్ష రూపాయలు లక్ష ఓటు మైనార్టీస్ ఉన్నాయి, క్రిస్టియన్ మైనార్టీస్ ముప్పై వేలు ఉన్నాయి. తగ్గి ఓటు ఎవరిది ఉన్నాయి? లక్ష మళ్ళీ ఉన్నాయి కదా.
మిగిలిన అన్ని కులాలకు సంబంధించిన సామాజిక వర్గాలు అయ్యి ఆ ఓట్లు ఎటు పడే అవకాశం?
మళ్ళా ఆ ఓట్లు కూడా బీఆర్ఎస్కి పడతాయి కంపల్సరీ. వాళ్ళకు కూడా
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన కాబట్టి నేను యువకుడిని అని చెప్పేసి వాళ్ళు కూడా అంటారు మాకు పడతాయని.
నేను ఏమంటున్నా అంటే బీసీ సమాజం మరియు ఉన్నది కరెక్టే. బీసీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళ వాగ్దానం ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అని చెప్పి మొన్నటి దాకా చెప్పింది. అది మళ్ళీ వాళ్ళకి ఇచ్చిందా? మొన్న ఎలక్షన్లో పోవాలి కదా, సర్పంచ్ జెడ్పీటీసీ ఎలక్షన్లో పోవాలి కదా, పోయినారా? మళ్ళీ పోయి ఒక మీరు ఇస్తా అన్నారు, మళ్ళీ ఒక కోర్టుకి పంపించేసి అది ఇష్టం అయిపోయింది, దానికి రద్దు అయిపోయింది. అది ఈసీ ఏమంటుంది, పాత రిజర్వేషన్ మీద మీరు ఎలక్షన్ చేసుకోవచ్చు అని చెప్తుంది. మళ్ళీ దాని మీద మళ్ళీ సీఎం గారు కూడా మాట్లాడతలేరు కదా. మళ్ళీ
ఒకవేళ స్థానిక ఎలక్షన్స్కి కంటే ముందు అంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకుండా, చట్టబద్ధత కల్పించకుండా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు పోయిందనుకో, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది గ్రామీణ ప్రాంతాల్లో?
నేను నేనేమంటా అంటే మా సోదరులకు, బీసీ సోదరులకు కూడా మేము కూడా బీసీలో వస్తాం, మైనార్టీ కూడా బీసీ, మాకు బీసీ వాళ్ళకు మోసం చేసినట్టే ఇప్పుడు కూడా మోసమే చేస్తుంది
అంటే కాంగ్రెస్ పార్టీ వైఖరి ఎలా ఉంటుంది? కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది?
కాంగ్రెస్ పార్టీ. మోసం చేసే పార్టీ అది. మాట ఒక్క మాట్లాడుతుంది, మళ్ళా ఫీల్డ్లో వచ్చినప్పుడు మాట ఉండదు అది. నేనేమంటా అంటే బీసీ సోదరులు మా మాకు న్యాయం చేసే వరకు మేము పోరాడతాం. హండ్రెడ్ పర్సెంట్ జూబ్లీ ఎలక్షన్ కాదు ఇది. బీసీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మాకు బీసీ వాళ్ళు ఎక్కువ ఉన్నాం, మాకు అది ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాల్సిందే, అది కంపల్సరీ. మీరు చెప్పిగా రాహుల్ గాంధీ ఇప్పించారు కదా, ఏమైంది మళ్ళా?
రైట్, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులు, క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల గురించి చెప్పాలనుకుంటే ఏం మాటలు ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు?
నేనేమంటున్నా అందరికీ దయచేసి మాగంటి సునీత గారికి ఓటేయాలని చెప్పి కోరుకుంటున్నారు. అందరికీ దయచేసి మరి కేసీఆర్ గారికి మళ్ళీ ముఖ్యమంత్రి చేద్దాం. మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే అందరికీ బాగుపడతాం. తెలంగాణ బాగుపడకపోతే మొత్తం కారు గుర్తుకి ఓటేసేయాలని చెప్పి అందరికీ చెప్తున్నా.
ఏం గుర్తు, ఎంత మెజారిటీ రావాలనుకుంటున్నారు?
నేను చెప్ప చాలా మన అరవై వేలు డెబ్బై వేలు మెజార్టీతోనే గెలవాలని చెప్పి కోరుకుంటున్నాను.